తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
సర్వేలు జరుగుతున్నాయి. బలమైన అభ్యర్థి ఎవరా అని జల్లెడ పడుతున్నారు. కానీ ఫలానా వాళ్లనే నిలబెడదాం అని మాత్రం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. దీంతో పెనమలూరు టీడీపీలో సీటు పంచాయతీ రసవత్తరంగా మారింది. ఇన్ఛార్జ్ Bode Prasadకు టికెట్ లేదని చెప్పేశారు అధినేత చంద్రబాబు. అయితే ఇండిపెండెంట్గా అయినా బరిలోకి దిగుతానంటున్నారు Bode Prasad.
రసవత్తరంగా పెనమలూరు టీడీపీ రాజకీయం. Bode Prasadకు టికెట్ నిరాకరించిన టీడీపీ. కొడాలి నాని, వల్లభనేని వంశీలతో సంబంధాలు లేవన్న Bode Prasad నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానంటూ సవాల్. కృష్ణా జిల్లా పెనమలూరులో టీడీపీ రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. టికెట్ ఇచ్చేది లేదని చెప్పేసిన మాజీ ఎమ్మెల్యే Bode Prasad తన ప్రయత్నాలు మాత్రం ఆపడం లేదు. ఇప్పటికీ టికెట్ తనకే వస్తుందని నమ్ముతున్నారు Bode Prasad. వైసీపీ ఎమ్మెల్యేలు కొడాలి నాని, వల్లభనేని వంశీలతో Bode Prasadకు సన్నిహిత సంబంధాలున్నాయని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వాళ్ళిద్దరితో ఉన్న సన్నిహిత సంబంధాల కారణంగానే Bode Prasadకు టీడీపీ టికెట్ ఇవ్వలేదని వాటి సారాంశం. అయితే కొడాలి నాని, వల్లభనేని వంశీలతో తనకు ఎలాంటి సంబంధాలు లేవంటున్నారు Bode Prasad. వారితో సన్నిహితంగా ఉన్నట్లు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానంటూ సవాల్ విసురుతున్నారు.
దయ ఉంచి మీకేదైనా శత్రుత్వం ఉంటే నా ఎదురుగా వచ్చి దాడి చేయండి. నేను కనీసం పోలీస్కి చెప్పను, ఇంకొకరికి చెప్పను. లేకపోతే వచ్చి అడగండి, వివరణ ఇస్తాను. అంతేగాని మీరు ఈ విధంగా బురద జల్లే కార్యక్రమం 2014 నుంచి 19 వరకు కూడా నా మీద విషం కక్కారు. నేనేదో వందల కోట్లు సంపాదించానని, వేల కోట్లు సంపాదించానని. మరి ఎట్లా వస్తాయో నాకైతే అర్థం కాదు. నేను ఎక్కడైనా ఏ ఒక్క కాంట్రాక్టర్ దగ్గర కానీ లేకపోతే ఇంకో చాట కానీ ఒక్క రూపాయి కమిషన్ తీసుకున్నట్టు కానీ అవినీతి చేసినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా.
పెనమలూరు నుంచి వైసీపీ తరఫున మంత్రి జోగి రమేష్ పోటీ చేస్తున్నారు. అందుకే బలమైన అభ్యర్థి కోసం టీడీపీ అన్వేషిస్తోంది. Bode Prasadకు టికెట్ నిరాకరించి దేవినేని చందు, మాజీ మంత్రి ఆలపాటి రాజాల పేర్లను పరిశీలిస్తోంది. ఇందుకోసం సర్వేలు కూడా చేస్తున్నారు. టీడీపీ వేరే ఎవరికైనా టికెట్ ఇస్తే ఇండిపెండెంట్ అభ్యర్థిగా అయినా పోటీ చేసేందుకు Bode Prasad ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా పెనమలూరు టికెట్పై టీడీపీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. మైలవరం సీటు వసంత కృష్ణప్రసాద్కి ఇస్తే దేవినేని పేరును పెనమలూరుకు పరిశీలిస్తారని ప్రచారం జరిగింది. అయితే సర్వేలు చేయించినా ఇప్పటికీ అభ్యర్థి విషయంలో క్లారిటీ రాలేదు. దీంతో పెనమలూరు టికెట్పై టీడీపీలో హైడ్రామా కొనసాగుతోంది.